ఈ GERD ఉన్న వాళ్ళు ఎప్పుడు సర్జరీ గురించి ఆలోచించాలి?
సో యూజువల్గా GERDతో ఎవరైనా పేషెంట్స్ మా దగ్గరికి వస్తే ఫస్ట్ ఇనీషియల్గా మెడికల్ మేనేజ్మెంట్ చూస్తాం. అంటే సివియారిటీ బట్టి, సిమ్టమ్స్ బాగా సివియర్గా లేదు అని మేము ఫీల్ అయ్యామంటే ఫస్ట్ మెడికల్ మేనేజ్మెంట్ అంటే గ్యాస్ టాబ్లెట్స్ అంటుంటాం కదా, ఆ గ్యాస్ టాబ్లెట్స్ ఇచ్చి 2-3 మంత్స్ వెయిట్ చేసి చూస్తాము. అది కాకుండా కొన్ని అలార్మింగ్ సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, చాలా సివియర్ మంట అండి, లేకపోతే ఎండోస్కోపీ చేయాల్సిన అవసరం ఉంది అని మేము ఫీల్ అయ్యామంటే ఎండోస్కోపీ చేసిన తర్వాత డిసైడ్ అవుతాం యాక్చువల్గా మెడిసిన్స్ పనిచేస్తాయా లేదా డైరెక్ట్ సర్జరీకి వెళ్ళాలా అని. సో కాబట్టి 2-3 మంత్స్ అయితే మందులు ఇచ్చి చూస్తాం అన్నమాట. చూసిన తర్వాత అప్పటికి తగ్గకపోతేనే సర్జరీ ఆప్షన్ ఉంటుంది మనకి.
ఓకే సార్, ఇందాక మీరు అన్నట్టు సర్జరీ ఆప్షన్ అని, ఈ మెయిన్గా ఏ సర్జరీ ఒకసారి మాకు పూర్తిగా వివరిస్తారా?
సో GERDకి మనం ఎండోస్కోపీలో ఎప్పుడైతే డిసైడ్ అయ్యామో పేషెంట్కి సర్జరీ వల్ల బెనిఫిట్స్ ఉంటాయి అని, అప్పుడు వాళ్ళకి లాప్రోస్కోపిక్ హైటస్ హెర్నియా రీపేర్ అంటారు అనమాట. లాప్రోస్కోపిక్ హైటస్ హెర్నియా రీపేర్తో పాటు ఫండోప్లైకేషన్ ఒక సర్జరీ ఉంటుంది. ఈ ఫండోప్లైకేషన్ సర్జరీ వల్ల ఏంటి అంటే ఈ రిఫ్లెక్స్ అవుతుందని చెప్పాను కదా, ఆ రిఫ్లెక్స్ అయ్యే ప్రక్రియని మనం ఆపగలుగుతాం. దానివల్ల పేషెంట్స్కి వచ్చే సిమ్టమ్స్ కూడా తగ్గుతాయి. ఈ సర్జరీ పేరే ఫండోప్లైకేషన్, లాప్రోస్కోపిక్ ఫండోప్లైకేషన్.